కొద్దిబిడ్డ నెల్లూరు మాజీ ఎమ్మెల్యే వివేకానందరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ లో వివేకానందరెడ్డి అభిమాని శివ ఆధ్వర్యంలో ఆయన మనువలు ఆనం వెంకట గాంధీ ఆనం నితీష్ చంద్రబోస్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా శివ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే మహోన్నత మనసున్న వ్యక్తి వివేకానందరెడ్డి అని అలాంటి ఆయన్ను స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు అభిమానులు పాల్గొన్నారు హపూరి ప్రజలందరికీ నమస్కారం ఈరోజు మా తాతగారు ఆనం వివేకానందరెడ్డి గారి డెబ్బై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వాత్సల్య ఫౌండేషన్లో అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్న శివాంకుల్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మా తాతగారి అభిమానులకు మిత్రులకు స్పెషల్ థ్యాంక్స్ ఈరోజు మా తాతయ్య గారి శ్రీ ఆనంద్ వివేకానందరెడ్డి గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వాత్సల్య ఫౌండేషన్లో ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్నాం ఆయన ఎప్పుడూ మా గుండెల్లోనే ఉంటారు ఆయన ఎక్కడున్నా శివలోకంలో ఉన్నా కూడా నెల్లూరు ప్రజలని ఇంకా మమ్మల్ని ఎప్పుడు విడిచి పెట్టి వెళ్ళరు మా తాతగారు శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారిని గుర్తుపెట్టుకున్నందుకు నా కృతజ్ఞతలు ఆయన ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటారు నమస్తే ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఆనం వివేకానందరెడ్డి గారి అభిమానులకు మరియు ఏసీ సుబ్బారెడ్డి గారి అభిమానులకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ప్రతి సంవత్సరం వాత్సల్య ఫౌండేషన్లో ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది మా బాస్ స్వర్గీయ ఆనం రెడ్డి గారి డెబ్బై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్య అతిథులు ఆనం వెంకట గాంధీ మరియు ఆనం విపిన్ చంద్రబోస్ గారు చేతుల మీదుగా పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది మరణం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ప్రజలు గుండెల్లో చిరస్థాయిగా ఉండే ఏకైక వ్యక్తి వివేకానంద రెడ్డి గారు ప్రతి ఒక్కరూ ఈరోజుకి కూడా మనం చూస్తూనే ఉన్నాం ఏదో ఒక రూపంలో ఆనం రెడ్డి గారిని తలుచుకుంటూనే ఉన్నారు అందరూ చాలామంది వరకు మొత్తం నెల్లూరు సింహపూరి ప్రజలు సోక్గాడే చిన్న ఆయన ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మక శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను